Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఈరోజు మన కరీంనగర్లో అన్న కోతిరాంపూర్లో మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు.
బువ్వ పెట్టుకోండా చంపుతా.
పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం. నా పేరు Narra Satish Yadav, అన్న పేరు కుక్కల కుమారు, అన్న పేరు రాయవల్లు, కోండ్ర కుమరన్న గౌడు, సింగరవేణి సదానంద యాదవ్. ఈరోజు మాకు అవకాశం ఇచ్చినందుకు మా ఒగ్గు కథలు చూస్తున్న వారందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటూ మరి ఈ రోజు జిట్టవేణి సతవ్వ ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడువాసిపాయే. మరి ఒక్క కొడుకును కన్న తల్లి తన భర్తను వదిలిపెట్టి మరి తన భర్త జిట్టవేణి ఎల్లయ్య, మరి కొడుకు కోడలు, కొడుకు సంతోషు, కోడలు అనూష, ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపోయింది. ఆ సత్యవ ఆత్మ శాంతి కొరకు ఈ ఒగ్గు కథ చెప్పిస్తున్నారు. మరి ఎవరయ్యా అంటే బిడ్డలు అల్లుళ్ళు. ఒకసారి వాళ్ళ పేర్లు చదువుతున్నాము. మరి గొర్రెంకల రేణుక పరశురాములు, మరి పెళ్లి సువర్ణ మల్లేశము, గడ్డి స్వప్న అశోకు, గడ్డి కోమలత ఓదలు, జిట్టవేణి గణిత కుమారు, జిట్టవేణి శ్రేయ, జిట్టవేణి శివాని, బండా లత మల్లేషు, బండా లత మేనగోడలు, కోయడ రేణుక నరేందరు. వీళ్ళందరూ కలిసి ఆ బిడ్డలు అల్లుళ్ళు చూసినవా సత్తవ్వ పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారు. కాబట్టి చనిపోయిన తల్లి సత్తవ్వకు సరగలోకము లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల సత్తవ్వా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి సత్తవ్వా? నీ ప్రాణం పోవంగా ఎవరికేమో చెప్పిపోతివో ఓ సత్తవ్వా.
అందుకే అంటారు, గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బల్లె పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాల మొగలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట. నాదా ఎల్లయ్యా, నేనెళ్ళిపోతున్ననే రాదో, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా, నేనున్న నాటోలే మన కొడుకు సంతోషమైనవే నాదా. నా కొడుక సంతోషు, మీ బాబు ఉంటాడు, మీ బాబు పైలవు రా కొడుక. నా బిడ్డలాల నా అల్లుళ్ళు నేనెళ్ళిపోతన్నా బిడ్డ. జిట్టవేణి వారి ఇళ్ళల్ల నా పేరు మాసనా, నా బిడ్డలాలో గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగరా, ఇక బండిలో సత్యవ్వ, ఇక సత్యవ్వ పోవంగరా, ఇక నువ్వు కన్న కొడుకేమో ఇక నీ కంట వచ్చినారా, ఇక నీ భర్త ఎల్లయ్యా, ఇక నీ కొడుకు సంతోషు, నీ కోడలు అనూష, ఇక బిడ్డలు అల్లుళ్ళు, ఇక నీ కంట వచ్చినారా, ఇక అయ్యో మాయవ్వ నువ్వు కాటేడు పోతున్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఆ మన దాగీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, ఇక నువ్వు తిన్న కంచ విడిసి, ఇక పడుకున్న మంచం విడిసి కాటేడు పోతున్నవో. అయ్యో బిడ్డలాలా, నా బిడ్డ రేణుకవ్వా, అల్లుడా పరశురాములు, ఓ బిడ్డ సువర్ణ, అల్లుడా మల్లేశము, ఓ బిడ్డ స్వప్నవ్వ, అల్లుడా అశోకు, ఓ బిడ్డ కోమలత, అల్లుడా ఓదలు, నా బిడ్డ గణితవ్వ, అల్లుడా కుమారు, ఓ బిడ్డ శ్రేయవ్వ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ శ్రీవాణి, అయ్యో మేనల్లుడా, అయ్యో నా కొడుకు, కొడుకా మల్లేశు, కోడలా నా తవ్వ, అయ్యో నా కోడలా, నేనెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ రేణుకవ్వ, అల్లుడా నరేందరు, నేనెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరినాదో. అయ్యో బిడ్డలారా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, చిన్నమ్మ లేదు అని, మా పెద్దమ్మ లేదు అని, ఇయ్యల్ల ఈ రోజున ఇక నా పేరు తీసినారా, నేను బలగాన్ని వాస్తవున్నా, ఇక బాంధవుల వాస్త ఉన్నా, ఏళ్ళల్ల చిలకల్లో ఇక నాకిల్లు కట్టినారా, నేను కావాలన్న బిడ్డో. పండగ చిన్నాడు, ఇక పబ్బ చిన్నాడు, ఇక పబ్బ చిన్నాడు, ఇక మావ వత్తదాని, ఇక నాతో చూడకుండి, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి
ఇంటికి నేను వచ్చే
మా ఇంటికి వచ్చిందాని గిరగిర ఉరికి వచ్చి కాళ్ళకే నీళ్లు ఇచ్చి కూసున్న పీటలేసి
పల్లె కచ్చి అన్నంబు పెట్టినారే,
తీసేది అల్లమైనా నాకు బాగి తీరినాని నేనెళ్ళిపోతా ఉన్నా, నేనున్న నాటి పోలే మీ బాబు ఎల్లయ్యో, మీ బాబు పైలవాలే, మీ తమ్ముడు పైలవాలే, మీ అన్న పైలవాలే, నన్ను ఊరే ఓమ్మన్నది, కాడేవరమ్మన్నది, ఈ ఊరు బాగిరీరే, ఈ జాగ బాగిరీరే, నా ఇల్లు బాగిరీరే, నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి
కోడలానూష నేనున్న నాటి ఓలే, ఇక మీ మామ ఉంటలేవో, ఇక నన్ను చూసినట్టుగానా మీ మామను చూసుకోవో, ఇక కడుపులకు అన్నమైనా కట్టేటి బట్టలైనా నేనన్న చూడరాను. అయ్యో నా కొడుకా, నేనెళ్ళిపోతా ఉన్నా, నా కొడుక సంతోషం, నాకు ఒక్క కొడుక వాని నేను ఒళ్ళ పెట్టి కొడుకు నిన్ను దాదుకున్న కొడుక, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక రేపు రేపటి కల్లా మరి కొట్టేటోళ్ళ చూడా, ఇక తిట్టేటోళ్ళ చూడా, రానంటే దేవుడైనో నన్ను రమ్మని పిలిచినాడా, నేను బయలెళ్ళిపోతా ఉన్నా.
ఏదేది సత్తవ్వో పోయింది సత్తవ్వో పొన్నారి బంతి ఓలే దేశముల సత్తవ్వో దేవతాయి తన భర్త ఎల్లయ్యో భార్య పేరు ఎప్పరా కొడుకు సంతోషో కోడలు అనూష ఆత్మగల్ల బిడ్డలు బిడ్డలు అల్లుళ్ళు తల్లి నాది ఏసనా తల్లి పేరు తీసనా సక్కానిగా తల్లి మొహమ్ము దేహమ్మురా ఒక్కుల బాలాయే కాడ కన్న తల్లిరా కట్టెల చుట్టాలు ఆత్మే అగ్ని ఏదేది సత్తవ్వ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగాన రాదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి
ఏడాది సత్తవ్వ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి
ఎలగాన రాదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి పోయింది సత్తవ్వ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి పొన్నారి బంధువులు ఎన్ని ఎలాలి కుంకుమలాలి
పోయింది సత్తవ్వ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి పొన్నారి బంధువులు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల సత్తవ్వకు సర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి ఆగో ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు ఆగో తన భర్త ఎల్లయ్య కొడుకు సంతోష్ కోడలు అనూష ఆగో ఆ బిడ్డలకు అల్లుళ్ళకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, తువ్వల దేవుడు తోడై ఉండాలి, దాపుల దేవుడు ధైర్యం చెప్పాలి. శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్ల దీవెన కలిగి ఒప్పుల దీవెనలు వర్తిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి మన కళాకారుల దీవెన కలకాల ఉండనీరా నా కన్న కొడుకో.
మరి అవ్వా, మరి ఆత్మగల్లా మరి జిట్టవేణి సతవ్వ పేరు మీద రామనామస్మరణ జరుగుతున్నది కాబట్టి ఈ జరిగే ముందు ఈ చిన్న కళాకారులకు చిన్న సన్మానం. మరి ఆత్మగల్లా సువర్ణవ్వ, మరి ఎక్కడనో కళాకారుల రోజు చూస్తున్న మిమ్మల్ని అన్నా, మీరు మా ఇంటి ముందరికి వచ్చిండ్రంటే నా జన్మ ధన్యమైంది. రోజు సెల్లులనే చూస్తాను, టీవీలో కాదన్నా నా సెల్లుల లైవ్లో చూస్తున్నా మిమ్మల్ని రోజు చూస్తున్నా కాబట్టి ఇవాళ మీ గురించి నేను కనుక చిన్న సన్మానం చేస్తానని ఆత్మగల్ల సువర్ణవ్వ కళాకారులకు, పేద కళాకారులకు చిన్న సన్మానం. మరి మాది అంటే పెద్దపల్లి జిల్లా ముత్తార మండలము లక్కారం గ్రామస్తుడైన నర్రా సతీష్ యాదవ్ గారి ఒగ్గు కథ కళా బృందం లోపల మేము ఇంతమంది పనిచేస్తున్నాము.
ఎల్లన్నా నువ్వు ఎల్లన్నా ఎల్లన్నా
నర్రా సతీష్ యాదవ్ గారికి మరి చిన్న సన్మానం ఒకసారి చప్పట్లు.
ఎల్లన్నా ఎల్లన్నా నువ్వు
అన్నా నువ్వు కూడా సంతోషం.
దా నూరా అక్క మీరు
రండి, మీరు కూడా రండి. కళాకారులకు సప్పట్లు సన్మాన దుప్పట్లు.
కొట్టాలి, మీరు కొట్టమన్నారు.
అయితే 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఇచ్చినా కానీ కళాకారులకు సంతోషం ఉండదు. పాపం రోజు యూట్యూబ్లో నా కథలు చూస్తాడు, నేను రావంగానే ఎంతో సంతోషపడ్డాడు. అన్నా నేను రోజు టీవీలో ఆ సెల్లులలో చూస్తా ఉన్నా, నేను ఇట్లా లైవ్లో చూసినందుకు నాకు చాలా సంతోషం ఉన్నదని ఇప్పటికిప్పుడే సాల్వ తీసుకొచ్చింది. ఆమెకి నా కళాభివందనాలు.
చిట్టి చూడు, ఓకేనా?
వస్తుంది
మర్రా Narra sathish Yadav గారికి చిన్న సన్మానం సువర్ణవ చేతుల మీదుగా.
Okay, thank you.
మరి అదే విధంగా మరి పోగుల రాయమల్లు గారికి మరి సంతోషాన్న చేతుల మీదుగా చిన్న శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లు చప్పట్లు.
Photo కూడా అట్లా చిట్టి మళ్ళీ మళ్ళీ
ఓకేనా?
మరి అదేవిధంగా అన్న
జిట్టవేణి ఎల్లన్న.
జిట్టవేణి ఎల్లన్న గారు మన కుమార్ యాదవ్ ఇందుర్తి వాళ్ళది అన్నగారికి చప్పట్లు, చాలా కామెడీ చేస్తాడు. అన్న కరీంనగరే రేపు నేను చెప్తాను.
మరి అదే విధంగా మరి వాటి రోజు లోపల
అదే విధంగా మన కోండ్ర కుమరయ్య గౌడు
అక్క
అనుష గారి చేతుల మీదుగా సన్మాన సప్పట్లు. సింగరవేణ సదానందం తనకు మన గుర్రెంకల రేణుక గారు చిరు సన్మానం.
చిన్న సన్మానం. చప్పట్లు, నవ్వండి నవ్వండి. ఓకేనా?
ఒకసారి సంతోషాన్ని అందరూ
కుర్చీ.
ఒక ఫోటో దిగు.
కరెక్ట్ రావాలి
దా.
నేహశ్రీ యాదవ్ కరెక్ట్ రాలే అనుకో, దెబ్బలు దెబ్బలు నేను చెప్తున్నా.
ఒక్కరు ఇక్కడ.
అందరు రావాలి, ఒక్క లేకుండా రావాలి. లైవ్ సంతోష్ లైవ్ మొత్తం
ఓకే,
పొద్దున కట్టి అనుకుంటా.
ఓకేనా?
పొద్దున.
అభిమాని, నాకు వీర అభిమాని పాపం. మంచిది మమ్మల్ని ఇద్దరిని. చప్పట్లు కొట్టుర్రి.
చప్పట్లు.
అన్న గది.
ఇప్పటిదిప్పుడే పాపం మా కొరకు శాలువలు తెప్పించింది సువర్ణక్క, మీకు నా కళాభివందనాలు. ఎప్పటికి నా ఛానల్ చూడు, ఓకేనా?
అన్న గలిద్దరిని అయిపోయింది.
Thank you. అన్న అన్న ఏందన్నా మంచి.
మైక్ పడుతుంది, మైక్ పడుతుంది, మైక్ పడుతుంది.
మైక్ పడుతుంది.
అలా ముఖాలు అతను మైక్ దగ్గర ఉన్న వాళ్ళని వేస్తలేవు.
వచ్చేసారు. సువర్ణ
మొట్టమొదటిగా సువర్ణక్క గారికి చప్పట్లు బాగా కొట్టాలి. Okay, thank you. 5.
Ready.